ఇవాళ అన్నా క్యాంటీన్లు నిన్న ఓపెన్ అయిన తర్వాత ప్రజల్లో ఆనందం. ఎందుకంటే గతంలో ఇదే అన్నా క్యాంటీన్ని పబ్లిక్ అంతా కూడా చూడటం జరిగింది. తర్వాత 2019 ఎన్నికల్లో అన్నా క్యాంటీన్ కోసం, అన్నా క్యాంటీన్ యొక్క ఇంపార్టెన్స్ కానీ దాని అవసరం కానీ 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసిన తర్వాత అన్నా క్యాంటీన్ ఉపయోగం ఎంతో ప్రజలకు బాగా తెలిసి వచ్చింది. ఇవాళ అంటా ఉన్నారు, ఒక ఆటో కార్మికుడు ఒక ఆటో ఓనర్ దగ్గర అద్దెకి తీసుకుని అతను తిప్పుకుంటూ మధ్యలో పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానీ 5-5 రూపాయలతో భోజనం చేస్తే 15 రూపాయలతో తన భోజనం అయిపోతూ ఉంది. దాని తర్వాత వచ్చిన 500 వచ్చినా 600 వచ్చినా కూడా కుటుంబ అవసరాలు నేను వాడుకోగలుగుతున్నానని చెబుతా ఉన్నాడు. ఇవాళ 15 రూపాయలతో భోజనం పెడుతున్నారు చంద్రబాబు గారు అని అంటే దానికి కూడా యూట్యూబ్లో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. ఆ 15 రూపాయలు ఎంత లాభం ఆయనకు వస్తుందో అని అడుగుతాను. ఈరోజు అన్నం తినేవాడు ఎవడో కూడా ఇవాళ ఒక భోజనం వేడి వేడి లంచ్ కానివ్వండి, వేడి వేడి డిన్నర్ కానివ్వండి, అదేవిధంగా పొద్దున బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, కేవలం గవర్నమెంట్ ఇచ్చే దాంతో కలిపి 75 రూపాయలు ఖర్చు. దానికి ఇవాళ ఏ హోటల్కైనా వెళ్ళండి, 60 రూపాయలు మినిమం. చిన్న హోటల్ అయితే 60 రూపాయలు భోజనం, పెద్ద హోటల్ అయితే 100 రూపాయలు భోజనం. 100 రూపాయలు భోజనం ఒక్క భోజనం అంటే ఎంత అంటే 200 రూపాయలు. రెండు పూట్ల భోజనం 200 రూపాయలు. పొద్దున పూట టిఫిన్ ఒక 30, 40, 50 అంటే 250 రూపాయలు. అంటే నెలకి 450 రూపాయలు ఖర్చు అవుతుంది ఇవాళ ఈ సిస్టంలో. చంద్రబాబు గారు ఇచ్చే అన్నా క్యాంటీన్ ద్వారా ఇచ్చే భోజనం నెలకి 450 రూపాయలు. ఒక్కరోజు మనం అదే ఆటో డ్రైవర్ ఒక్కరోజు ఇంటికాడ భోజనం చేసే అవకాశం లేనప్పుడు బయట భోజనం చేయాలంటే 200, అతను వచ్చిన సంపాదన 250 రూపాయలు భోజనానికి పోతుంది. సో ఎందుకంటే ఇవాళ ఆయన్ని ఓడిపోయాడు 2019లో. తర్వాత వచ్చిన గవర్నమెంట్ చేసిన పనులన్నీ కూడా చూసి, ఆయన చేసిన మంచి పనులన్నీ కూడా జనాలు తెలుసుకుని నిన్నగాక మొన్న జరిగిన ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఓడించారంటే, 11 సీట్లకి పరిమితి చేశారంటే అది ఆయన్ని చూశారు ముఖ్యమంత్రిగా, తర్వాత ఈయన చూశారు, ఆయనే మాకు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు. అందుకని ఒక్కొక్క స్కీము కూడా 4,000 రూపాయలు పెన్షన్ చేసిన అది 3,000 నుంచి 4,000 ఒక్క కలం పోటుతో చేశాడు ఆయన. గతంలో 2,000 నుంచి 3,000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు ఆయన. సో ఇది ఆ ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రి డిఫరెన్స్. ఖచ్చితంగా ఇంకా రానున్న కాలంలో వాళ్ళ ఢిల్లీ వెళ్ళారు, చాలా మంది ముందుకు వస్తా ఉన్నారు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి. అదేవిధంగా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా పోలవరానికి కానీ లేదా అమరావతికి కానీ పూర్తిగా సాయం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు వండర్ చేసి చూపిస్తారు. ఖచ్చితంగా గతంలో ఏ ముఖ్యమంత్రి ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మళ్ళీ కొత్త వాళ్ళు చూద్దాం అనుకుంటే నేను చెప్పలేను, కానీ ఇప్పుడున్న పాత వాళ్ళందరూ కూడా ఎవరు పనిమంతులు, ఎవరు దొంగలు, లేకపోతే ఎవరు అసమర్థులు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకున్నారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి ఒక్క పని కూడా ప్రజలు ఆశీర్వదిస్తా ఉన్నారు.